Good morning, welcome to Power 5 TV. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియోని ఎండ్ వరకు చూడండి. 1న ఢిల్లీకి రండి. అమిత్ షా డీప్ ఫేక్ వీడియో కేసులో సీఎం రేవంత్కు ఢిల్లీ పోలీసుల సామాన్లు, ఉపయోగించిన ఫోన్లు, ఎలక్ట్రానిక్ ఉపకరణాలను తీసుకురావాలని సూచన. నోటీసులకు భయపడేది లేదు రేవంత్. రేవన్న కేసు నుంచి మళ్లించడానికి టీపీసీసీ 15 రోజులు సమయం కోరం లీగల్ సెల్. రేవంత్ను కోర్టు కీడుస్తాం కిషన్ రెడ్డి. గాంధీ భవన్లో కాంగ్రెస్ నేతలకు నోటీసులు ఇస్తున్న ఢిల్లీ పోలీసులు. ఏఐతో కాంగ్రెస్ కుట్ర, మా ప్రసంగాలను వక్రీకరిస్తూ వీడియోలు. బీజేపీని నేరుగా ఢీకొనలేకే కుతంత్రాలు. ఈసీ వీటిని తీవ్రంగా పరిగణించాలి, ప్రజలు జాగ్రత్తగా ఉండాలి, ఫిర్యాదు చేయాలి. ఎన్నికల ర్యాలీల్లో ప్రధాని మోదీ వ్యాఖ్యలు. కాంగ్రెస్ది దివాలా కోరు విధానం. తెలంగాణ, కర్ణాటకల్లోనూ అదే తీరు. సంపద పంపిణీ అర్బన్ నక్సల్స్ ఆలోచన మోదీ. న్యూఢిల్లీ. కర్ణాటకలో డర్టీ పిక్చర్. దేవేగౌడ మన్మడు ప్రజ్వల్ రేవన్న రాసలీలల సంచలనం. పెన్ డ్రైవ్లో 2976 అశ్లీల వీడియోలు. జేడీఎస్లో కలకలం. ప్రజ్వల్ లీలలపై గత డిసెంబర్లోనే పార్టీ రాష్ట్ర అధ్యక్షుడికి బీజేపీ నేత రాజేగౌడ 2 పేజీల లేఖ. అయినా కూటమి కేటాయింపుల్లో భాగంగా అతనికి హసన్ సీటు. బీజేపీ జేడీఎస్పై విరుచుకుపడుతున్న కాంగ్రెస్. మోదీజీ ఇంకా మౌనమేనా ప్రియాంక గాంధీ. ప్రజ్వల్ వ్యవహారంపై సొంత పార్టీ నాయకుల ధ్వజం. ఆయనపై సస్పెన్షన్ వేటు వేయాలని డిమాండ్. బెంగళూరు, న్యూఢిల్లీ, హైదరాబాద్. 10th ఫలితాలు నేడే ఉదయం 11 గంటలకు వెల్లడి. హైదరాబాద్. తెలంగాణ నుంచి లోక్సభ బరిలో 525 మంది, సికింద్రాబాద్లో అత్యధికంగా 45 మంది, ఆదిలాబాద్లో అత్యల్పంగా 12 మంది. ముగిసిన నామినేషన్ల ఉపసంహరణ. ఆరో దశ నోటిఫికేషన్ విడుదల. 7 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో 57 స్థానాలకు మే 25న ఎన్నికలు. 6 వరకు నామినేషన్ల స్వీకరణ, 9న ఉపసంహరణ. కాంగ్రెస్కు మరో షాక్. నామినేషన్ ఉపసంహరించుకొని బీజేపీలో చేరిన ఇండోర్ అభ్యర్థి అక్షయ్ బమ్. తప్పుకున్న ఇండిపెండెంట్లు, ఇక సీటు బీజేపీదే. గ్లాసుపై కుట్ర. ఓట్ల చీలికకు వైసీపీ పన్నాగం. కామన్ సింబల్గా మారిన గాజు గ్లాసు. జనసేన అభ్యర్థులందరికీ అదే గుర్తు. జనసేన లేని చోట్ల స్వతంత్రులకు. 16 అసెంబ్లీ, 3 ఎంపీ స్థానాల్లో గ్లాసును ఎంచుకున్న ఇండిపెండెంట్లు. ఏపీలో జనసేన అభిమానులను గందరగోళపరిచే కుట్ర. పొద్దుపోయేదాకా అవకాశమిస్తూ రిటర్నింగ్ ఆఫీసర్ల సహకారం. కొత్తగూడెం సభలో ఆది అభివాదం చేస్తున్న నడ్డా, పార్టీ అభ్యర్థులు, నేతలు. కూటమి ప్రధాని అభ్యర్థి ఎవరు? జైల్లో కూటమి నేతలు హేమంత్ సోరెన్, కేజ్రీవాల్. అలాంటి వారికి అధికారమిస్తే పాలన ఎలా? తెలంగాణలో కాంగ్రెస్ అసమర్థ పాలన. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో అవినీతి రాజ్యమేలింది. మానుకోట, కొత్తగూడెంలో సభల్లో బీజేపీ చీఫ్ నడ్డా. పక్కాగా ప్రచారం చేయాలని పార్టీ నేతలకు సూచన. కేసీఆర్ ఢిల్లీకెళ్లి ఏం పొడుస్తారు? మీ కూతురు చక్రం తిప్పింది చాలదా? కిషన్ రెడ్డి. బీజేపీలో చేరిన వెంకటేష్ నేత పెద్దిరెడ్డి. కాళేశ్వరం కహానీ 2. బీఆర్ఎస్ సర్కార్ తప్పు మీద తప్పు. కాళేశ్వరం నిర్మాణంలో భౌగోళిక సాంకేతిక పరిశోధనలు సరిగా చేయలేదు. డీపీఆర్కు అసాధారణ మార్పులు చేశారు. భద్రాద్రి జిల్లా జిన్నెలగూడెంలో మామిడి చెట్టు నీడలో సేద తీరుతున్న పశువులు. వడదెబ్బకు ఒకే రోజు 11 మంది మృతి. నిప్పుల కుంపటిని తలపిస్తున్న రాష్ట్రం. చాలా జిల్లాల్లో 45 డిగ్రీలకు పైగానే ఉష్ణోగ్రతలు. 4 రోజుల పాటు వడగాల్పుల తీవ్రత. ఆంధ్రజ్యోతి నెట్వర్క్. గత ఏడాది ఉత్తర్వుల్లోనూ నీరు, కరెంటు కొరతలను ప్రస్తావించిన చీఫ్ వార్డెన్. ఓయూ సెలవులపై రాజకీయ దుమారం. మే 1 నుంచి 31 వరకు సెలవులు ఇస్తున్నట్లు చీఫ్ వార్డెన్ ఉత్తర్వులు. ఏటా ఇలాగే ఇస్తామని, నీటి, కరెంటు సమస్య ప్రస్తావిస్తామని వెల్లడి. నిరుటి ఉత్తర్వుల్లోనూ స్పష్టం. ఈ ఏడాది సెలవులపై కేసీఆర్ విమర్శ. రాష్ట్రంలో విద్యుత్, తాగునీటి కొరతకు నిదర్శనమంటూ ట్వీట్. కొరత అవాస్తవం, మీటర్ రీడింగ్లోనూ స్పష్టం. తప్పుడు ప్రకటన చేసిన అధికారికి షోకాజ్ నోటీసులు. విద్యార్థులు ఖాళీ చేయనక్కర్లేదు, నిశితంగా చదువుకోండి. భట్టి. బిజినెస్ ఐవీఎంఏ ప్రెసిడెంట్గా కృష్ణ ఎల్లా, వైస్ ప్రెసిడెంట్గా మహిమ దాట్ల. హైదరాబాద్. ఇప్పటికీ నగదే రారాజు. ఆర్థిక వ్యవస్థలో చలామణిలో ఉన్న నగదు రెట్టింపు. ఏటీఎంల నుంచి సగటున నెలకు 1.43 కోట్ల రూపాయలు విత్డ్రాయల్. మెట్రోలో మరింత ఎక్కువ. న్యూఢిల్లీ. వడ్డీ వసూళ్లలో అడ్డదారులొద్దు. బ్యాంకులు, ఆర్థిక సంస్థలకు ఆర్బీఐ ఆదేశం. ముంబై. బుల్ జోష్ సెన్సెక్స్ 941 పాయింట్లు ఆఫ్. ముంబై. మహీంద్రా XUV 3XO ప్రారంభ దశ 7.49 లక్షల రూపాయలు. ముంబై. కాకినాడలో 1,000 కోట్లతో ప్లాంట్. కోరమండల్ ఇంటర్నేషనల్. హైదరాబాద్. ఐసీయూ అధ్యక్షుడిగా ప్రశాంత్. హైదరాబాద్. బీఎస్ఈ షేర్ 19% పతనం. రెగ్యులేటరీ ఫీజుపై సెబీ తాజా ఆదేశాలే కారణం. స్పోర్ట్స్. పారిస్ ఒలింపిక్స్కు ఏడుగురు భారత షట్లర్లు. సింధు, ప్రణయ్, లక్ష్యసేన్కు చోటు. డబుల్స్లో సాత్విక్, అశ్విని జోడీలు. శ్రీకాంత్కు మళ్లీ నిరాశే. న్యూఢిల్లీ. థామస్ కప్ క్వార్టర్స్లో భారత్, చైనా. కోల్కతా అవలీలగా. ఫిల్ సాల్ట్ మెరుపు అర్ధశతకం. 7 వికెట్లతో ఢిల్లీ చిత్తు. వరుణ్కు 3 వికెట్లు.
సంజుకే తొలి ప్రాధాన్యం. కీపర్ పోటీలో Pant, Rahul, Ishan. T20 World Cup జట్టు ఎంపిక నేడు. న్యూఢిల్లీ. చాంపియన్స్ ట్రోఫీ వేదికలు కరాచీ, లాహోర్, రావల్పిండి. లాహోర్. సచిన్, హెన్రీకి చోటు, విలియమ్స్కు సారథ్యం. టీ20 వరల్డ్ కప్పునకు కివీస్ జట్టు ఆక్లాండ్. త్వరలోనే కేసీఆర్ సహా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సభ్యత్వాలు రద్దు. ట్యాపింగ్తోనే 39 సీట్లు గెలిచారు. త్వరలో బీజేపీలోకి హరీష్, ఎమ్మెల్యే రాజగోపాల్. చేర్యాల. సీఎం అంటే వైఎస్లా ఉండాలి, కేసీఆర్లా కాదు. కొండ సురేఖ, గజ్వేల్ కొండపాక. భార్య తాళినే గౌరవించని వ్యక్తి మోదీ. రాజ్యాంగానికి ఆయన ప్రమాదకారి. కె నారాయణ, హైదరాబాద్. సంజయ్ వ్యాఖ్యలను వక్రీకరించిన కాంగ్రెస్ పార్టీపై ఈసీకి ఫిర్యాదు చేస్తాం. రాణి రుద్రమ, హైదరాబాద్. కడియం కావ్య ముస్లిం కాదని నిరూపించండి. మందకృష్ణ మాదిగ, వడ్డేపల్లి. మోదీ గెలిస్తే రాజ్యాంగాన్ని మార్చే ప్రమాదం. ప్రొఫెసర్ యోగేంద్ర యాదవ్, హుస్నాబాద్. రేవంత్ను కోర్టుకీడుస్తాం. కిషన్ రెడ్డి. రాముడిలా విల్లు ఎక్కుపెట్టడం నేరం కాదు, నాపై కేసును కొట్టేయండి. హైకోర్టులో మాధవీలత పిటిషన్. హైదరాబాద్. గ్యాస్ కట్టర్తో ఏటీఎం యంత్రం కట్, మంటలు రేగడంతో పారిపోయిన దొంగలు. కోదాడ మండలం గుడిబండలో 8 లక్షలు బుగ్గి. చౌటుప్పల్లోనూ ఏటీఎంలో చోరీకి యత్నం. కోదాడ రూరల్. ఆడబిడ్డకే ఆదరణ. కడపలో వైఎస్ వారసురాలిగా షర్మిలకే జై. కడప. జగన్ కోట బద్దలు కొడుతున్నాం. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు. కాకినాడ. ఉద్యోగులకు అండగా సిపిఎస్పై ప్రత్యేక విధానం తెస్తాం. చంద్రబాబు. అక్రమ ఇసుక తవ్వకాలు వెంటనే ఆపండి. ఏపీ సర్కార్కు సుప్రీం ఆదేశం. న్యూఢిల్లీ. నేడు సీఎం విస్తృత ప్రచారం. 5న రాష్ట్రానికి రాహుల్. లోక్సభ ఎన్నికలు. బీజేపీ, బీఆర్ఎస్ అవినీతి పార్టీలు. ఎన్నికల బాండ్లలోనే ఆ అంశం రుజువైంది. సిగ్గు లేకుండా కేసీఆర్ బస్సు యాత్ర చేస్తుండు. భారీ మెజారిటీతో ఖమ్మం అభ్యర్థిని గెలిపిస్తాం. డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు తుమ్మల, పొంగులేటి. ఖమ్మం. ఎండలకు కేసీఆర్ ఆగమాగం అవుతున్నాడు. ఏడాదికి ఒక్కసారైనా బయటకు రాని కేసీఆర్ రోడ్ షోల కోసం రోడ్డున పడ్డారు. రాహుల్ దెబ్బకు మోదీ, షా భాగవత్ ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది. ఓటమి భయం పట్టుకుంది. బీజేపీకి ఓటమి భయం పట్టుకుంది. అందుకే సీఎం రేవంత్ రెడ్డికి నోటీసులు. 9 ఏళ్లు ప్రజలను ఎగిరెగిరి తన్నిన కేసీఆర్, అందుకే ఆయన్ను ఇంట్లో కూర్చోబెట్టారు. TPCC working president Jaggareddy, Hyderabad.
కేంద్రంలో వచ్చేది సంకీర్ణమే. బీజేపీకి 200 సీట్లకు మించి రావు. సంకీర్ణ సర్కారులో మంత్రిగా నామా. గోదావరి జలాల తరలింపునకు మోదీ ప్రయత్నిస్తుంటే కిషన్ రెడ్డి, రేవంత్ మాట్లాడరే? ఖమ్మం రోడ్ షోలో మాజీ సీఎం కేసీఆర్ ప్రశ్న. ఖమ్మం. 14 స్థానాల్లో గెలుపునకు కృషి చేద్దాం. BRS working president KTR Hyderabad. డబ్బు అక్రమ రవాణాపై ఎస్ఓటీ నజర్. ఒక్క రోజుల్లోనే 2.08 కోట్ల నగదు సీజ్. హైదరాబాద్. రిజర్వేషన్లు ఉండాలంటే కాంగ్రెస్ను గెలిపించండి. వాటిని రద్దు చేయడానికి మోదీ 400 సీట్లు కావాలంటున్నారు. మోదీ షాలను ఓడించి తీరుతాం. గుర్మిత్కల్లో సీఎం రేవంత్. హైదరాబాద్. త్వరలో మాదిగలు మంచి మాటలు వింటారు. మాదిగ నేతలతో సీఎం రేవంత్ రెడ్డి. 11 రోజులు ప్రణాళికబద్ధంగా వెళ్ళండి. బూత్ స్థాయి ప్రణాళిక అవసరం. 120 రోజులు అమలు చేసిన పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లండి. కాంగ్రెస్ అభ్యర్థులతో సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్. కాంగ్రెస్కు మరో షాక్. నామినేషన్ ఉపసంహరించుకుని బీజేపీలో చేరిన ఇండోర్ అభ్యర్థి అక్షయ్ బం. తప్పుకున్న ముగ్గురు ఇండిపెండెంట్లు. న్యూఢిల్లీ. మోదీపై అనర్హత వేయాలన్న పిటిషన్ కొట్టివేత. న్యూఢిల్లీ. వీవీప్యాట్ స్లిప్పులను లెక్కించాలన్న పిటిషన్ కొట్టివేత. న్యూఢిల్లీ. గాండీ అసెంబ్లీకి కల్పన సోరెన్ నామినేషన్. రాంచీ. మూడో దశలో మహిళా అభ్యర్థులు 123 మంది. న్యూఢిల్లీ. ప్రైవేట్ వ్యక్తుల పక్షాన ప్రభుత్వం పిటిషన్ వేయడమా? నిందితునికి లేని బాధ సర్కారుకు ఎందుకు? సందేశ్ ఖాళీ కేసులో సుప్రీంకోర్టు ప్రశ్న. న్యూఢిల్లీ. బెంగాల్ టీచర్ల భర్తీ స్కామ్పై సీబీఐ విచారణ నిలుపుదల. 25,000 ఉద్యోగాల రద్దుపై మాత్రం స్టేకు నిరాకరణ. సుప్రీంకోర్టు ఆదేశాలు. న్యూఢిల్లీ. కోవిషీల్డ్తో దుష్ప్రభావాలు. లండన్. సోవియట్ పాత యుద్ధ విమానాలను కొనుగోలు చేసిన అమెరికా. వాషింగ్టన్. గుజరాత్లో 173 కిలోల డ్రగ్స్ పట్టివేత. పోరుబందర్. విచారణకు రాలేదని అరెస్టా? ఇన్నేళ్లు ఆగి ఎన్నికల ముందే ఎందుకు? కేజ్రీవాల్ అరెస్టుపై సుప్రీంకోర్టులో వాదనలు. న్యూఢిల్లీ. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కులగణన, ఆర్థిక సర్వే. గుజరాత్లో ఎన్నికల ప్రచారంలో రాహుల్. పాటావు. ఆరో దశ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల. న్యూఢిల్లీ. చెప్పుకోవడానికి ఏం లేక గాంధీ కుటుంబాన్ని తిడుతున్నారు. గుర్మిట్టల్. కర్ణాటక. మినీ ఇండియాలో ముక్కోనపు పోరు. సికింద్రాబాద్ బరిలో హేమ హేమీలు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రతిష్టకు సవాల్. మోదీ గ్యారంటీయే ప్రధాన ప్రచారాస్త్రం. ఎమ్మెల్యేల బలం కలిసొస్తుందని బీఆర్ఎస్ ధీమా. అధికారం అండతో నెగ్గుతామని కాంగ్రెస్ అంచనా. ఇప్పటివరకు జాతీయ పార్టీలదే విజయం.
సిట్టింగులు సగమే. ఈసారి ఎన్నికలకు 8 మంది ఎంపీలు దూరం. ఎమ్మెల్యేలుగా గెలుపొంది కొందరు, సొంత పార్టీలో టికెట్ దక్కక మరికొందరు, పార్టీ మారిన భంగపాటుకు గురైన ఇంకొందరు. ఉత్తమ్ కుమార్ రెడ్డి, యనుమల రేవంత్ రెడ్డి. ఓ హైదరాబాదీ ఓటెయ్యి మహానగరంలో 50% దాటలేకపోతున్న పోలింగ్. నేడు రాష్ట్రానికి ప్రధాని మోదీ రాక. ఆందోల్లో బహిరంగ సభ. 1, 5 తేదీల్లో రాష్ట్రంలో షా ప్రచారం. హైదరాబాద్, సంగారెడ్డి. ఈసారి తెలంగాణకు ఎక్కువ మంత్రి పదవులు తమిళిసై. సాహిత్యకారులపై దాడులు దుర్మార్గం. దాడికి ఆరూరి రమేష్, మందకృష్ణదే బాధ్యత. ప్రొఫెసర్ కాత్యాయని విద్మహే వడ్డేపల్లి. కాంట్రాక్టు సిబ్బంది పదవి విరమణ వయసు పెంపు. హైదరాబాద్. మున్సిపాలిటీలకు 155 కోట్ల నిధులు 15వ ఆర్థిక సంఘం నుంచి విడుదల. హైదరాబాద్. నేడు రిటైర్డ్ కానున్న శ్రీధర్ రావు దేశ్పాండే. ఒక సీఈ, నలుగురు ఎస్సీలు, ముగ్గురు ఈఈలు కూడా. హైదరాబాద్. సీఎస్ ఫోటో డీపీగా పెట్టుకొని మోసాలు. సైబర్ సెక్యూరిటీ బ్యూరోలో కేసు నమోదు. హైదరాబాద్. కోటి కొట్టేసిన సైబర్ కేటుగాళ్లు. నిమిషాల్లో పట్టేసిన సైబర్ క్రైమ్ పోలీసులు. హైదరాబాద్. సచివాలయ ఉద్యోగులకు భూమి కేటాయింపును రద్దు చేయండి. 525 కోట్ల స్థలాలు 3 కోట్లకే ఇచ్చారు. వారు పేదలు కాదు. సుప్రీంలో వాదనలు. 155 ఎకరాలపై సర్కారుకు నోటీసులు. న్యూఢిల్లీ. రిజర్వేషన్ల పేరిట బీఆర్ఎస్, కాంగ్రెస్ కుమ్మక్కు రాజకీయాలు. రిజర్వేషన్ల రద్దుపై దేవుడి ఎదుట ప్రమాణానికి సిద్ధమా? బండి సంజయ్, కరీంనగర్. కూటమి ప్రధాని మంత్రి అభ్యర్థి ఎవరు? జైల్లో కూటమి నేతలు సోరెన్, కేజ్రీవాల్. వారికి అధికారమిస్తే అవినీతి పాలన. తెలంగాణలో కాంగ్రెస్ అసమర్థ పాలన. మేం గెలిస్తే ముస్లిం రిజర్వేషన్లు రద్దే. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, మహబూబాబాద్. నిజాంపేటలో రోడ్ షోలో మాట్లాడుతున్న నడ్డా. చిత్రంలో కిషన్ రెడ్డి, ఈటల. ఇవి ఇవాళ Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.